మొన్న ఒక పిల్లాడు వచ్చి నా దగ్గరకు వచ్చి అడిగిండు, అన్న అన్న మరి ఏం సంగతే, మనం పెట్టిన పథకాలు అన్నీ ఉంటాయా అన్నాడు. అంటే నేను చెప్పిన, పొద్దున్నే వింటాం కదా గుళ్ళల్లా, ఏ రేవంత్ రెడ్డి చేయంగా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, దళిత బంధు సుత గోవిందా, బీసీ బంధు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ KCR kit nutrition kit Govinda అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, ఇక నిండా మునుగుడే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా, Govinda, Govinda, గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.